ప్రభుత్వం దగ్గర డబ్బు లేనందువల్ల pulivendula తో సహా 10 ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయాలని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పడం చాలా గర్హనీయం. ఇది కేవలం సాకు మాత్రమే. కుక్కలు చెప్పులు వెతకును, నక్కలు బొక్కలు వెతకును, కూటమి నాయకులు సాకులు వెతకును సుమతి అన్నట్లు ఇది సాకు మాత్రమే. ఈ 10 ప్రభుత్వ వైద్య కళాశాలల భవనాలు పూర్తి చేయాలంటే కావలసిన డబ్బు కేవలము 6,000 కోట్ల రూపాయలు. కేవలము 6,000 కోట్ల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వ వార్షిక బడ్జెట్ 2025-26కు 3,22,580 కోట్ల రూపాయలు. 3,22,580 కోట్ల రూపాయలు. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో ఈ 10 మెడికల్ కళాశాలకు కావాల్సిన డబ్బు 6,000 కోట్లు అనేది చాలా చాలా స్వల్పం, 1.8% మాత్రమే. అది ఒక సంవత్సరానికైతే, 2-3 సంవత్సరాలకైతే మరింత తగ్గుతుంది. ఈవెన్ రాష్ట్ర బడ్జెట్ అవసరం లేకుండానే నాబార్డు వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తామని ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా జరిగింది. కాబట్టి నిధుల కొరత అనేది కేవలము సాకు మాత్రమే. pulivendula ప్రభుత్వ వైద్య కళాశాల దాని ఎస్టిమేట్ 500 కోట్ల రూపాయలైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికే 420 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఆసుపత్రి భవనాలు 100% పూర్తయినాయి, నర్సింగ్ కళాశాల భవనాలు 100% పూర్తయినాయి, మెడికల్ కాలేజీ భవనాలు 60% పూర్తయినాయి, క్వార్టర్స్ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 60% పూర్తయింది. నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు క్షేత్రస్థాయికి వచ్చి చూసి సాటిస్ఫై అయ్యి 2024-25 విద్యా సంవత్సరానికే 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయించడం జరిగింది pulivendula మెడికల్ కళాశాల. ఇక్కడ ఫ్యాకల్టీ లేదు, వసతి సౌకర్యం లేదు అని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిన కారణంగా ఆ 50 ఎంబీబీఎస్ సీట్లు రాకుండా పోయినాయి. ఇది చాలా